తుయతైర సంఘం. తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు రాయి: అగ్నిజ్వాలల వంటి కన్నులు, అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుడు చెప్పే సంగతులేవనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేనెరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనవని ఎరుగుదును. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా, తాను ప్రవక్త్రిని అని చెప్పుకుంటున్న యెజెబెలు అనే స్త్రీని నీవు ఉండనిస్తున్నావు. జారత్వము చేయడానికి, విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని తినటానికి అది నా దాసులకు బోధిస్తూ వారిని మోసపరుస్తున్నది. మారుమనస్సు పొందడానికి నేను దానికి సమయమిచ్చాను. గాని అది తన జారత్వము విడిచిపెట్టి మారుమనస్సు పొందనొల్లదు. ఇదిగో, నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించేవారు దాని క్రియల విషయమై మారుమనస్సు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేస్తాను. దాని పిల్లలను నిశ్చయముగా చంపుతాను. అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించేవాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకుంటాయి. మరియు మీలో ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిస్తాను. అయితే తుయతైరలో కడమవారైన మీలో, అనగా ఈ బోధను అంగీకరించక సైతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగమని చెప్పుకునే వారందరితో నేను చెప్పునదేమనగా, మీ పైన ఏ భారము పెట్టను. నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనండి. నేను నా తండ్రి వలన అధికారము పొందినట్లు జయిస్తూ అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేసేవానికి జనుల మీద అధికారమిస్తాను. అతడు ఇనుపదండముతో వారిని ఏలుతాడు. వారు కుమ్మరివాని పాత్రల వలె పగలగొట్టబడతారు. మరియు అతనికి వేకువ చుక్కను ఇస్తాను. సంఘములతో ఆత్మ చెబుతున్న మాట చెవిగలవాడు వినుగాక. తుయతైర సంఘం రోమక సాంప్రదాయాలతో పూర్తిగా నిండిపోయిన సంఘం. సంఘ చరిత్రలో అది చీకటి యుగం. క్రీస్తు శకం 590వ సంవత్సరం నుండి 1517వ సంవత్సరం వరకు సంఘానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. పెర్గము తరువాత తీరం నుంచి లోపలికి వెడతాము. రాబోయే సంఘాలన్నీ లోపలి ప్రాంతాలలో ఉన్నవే. తుయతైర సంఘ ప్రదేశం ఎంతో మనోజ్ఞమైంది. ఆకర్షణీయమైన దృశ్యాలు. తుయతైరకు అవతల పెద్ద లోయ. శత్రువులకు ఈ పట్టణం దుర్భేద్యమైనది.
రోమా ప్రభుత్వం ఈ పట్టణం చుట్టూరా పహరా సైనిక సిబ్బందిని ఉంచింది. ఈ పట్టణాన్ని మొదట లూసిమెకస్ నిర్మించాడు. దానినే మొదటి సెల్యూకస్ పునర్నిర్మించాడు. హెర్మస్ లోయ నుండి హిమాలయ పర్వతాల వరకు అతని రాజ్యం వ్యాపించింది. ఈ పట్టణాన్ని శత్రువులు సమూలంగా ధ్వంసం చేసి విడిచారు. ఈ పట్టణపు శిథిలాలు ఈ రోజున మనం చూడగలం. నెస్పాసియస్ అనే రోమక చక్రవర్తి ఈ పట్టణాన్ని గురించి ఎక్కువ శ్రద్ధ చూపినవాడు. మరమ్మతు చేయించాడు. రకరకాల వృత్తులకు చెందినవారు ఈ పట్టణంలో నివాసముండేవారు. బట్టల అద్దకం పరిశ్రమ తుయతైరలో ఎక్కువగా జరిగింది. లూదియ ఈ ఊరికి చెందిన మహిళ. పౌలు ఈమెకు ఫిలిప్పి నగరంలో బాప్తిస్మమిచ్చాడు. ఆమె ఐరోపా ఖండంలో రక్షించబడిన మొదటి వ్యక్తి. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 14వ వచనం. ధూమ్రవర్ణ చూర్ణం అమ్మే వ్యక్తి లుదియా. అపోల్లో అనే సూర్యదేవుడు తుయతైరలో తురిమ్నోస్ అనే పేరుతో పూజించబడ్డాడు. అయితే దేవుని కుమారుడు తుయతైర సంఘానికి ఉత్తరం రాస్తున్నాడు. ఆయన కన్నులు అగ్నిజ్వాలల వంటివి. ఆయన పాదాలు అపరంజిని పోలినది. అపరంజి అంటే తళతళ మెరిసే ఇత్తడి. ఇది తీర్పును సూచిస్తుంది. యేసుక్రీస్తు తుయతైర సంఘానికి తీర్పు తీరుస్తున్నాడు. అయితే కొన్ని విషయాలలో సంఘాన్ని మెచ్చుకున్నాడు. కొందరు వారిలో ప్రభువును ప్రేమించిన వారు సత్కార్యాలు చేశారు. విశ్వాసులు సత్క్రియలు చేస్తే ప్రభువు మెచ్చుకుంటాడు. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 18వ వచనం ఒకడంటాడు, నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి. క్రియలు లేకుండా నీ విశ్వాసాన్ని నాకు కనపరుచు, నేను నా క్రియల చేత నా విశ్వాసమును నీకు కనపరుస్తాను అంటాడు. 6 అంశాలలో ప్రభు తుయతైర సంఘాన్ని మెచ్చుకున్నాడు. 1, నీ క్రియలను నేనెరుగుదును. విశ్వాసులు తమ సత్క్రియల చేత తమ సిద్ధాంతాన్ని అలంకరించుకుంటారు. 2, నీ ప్రేమను నేనెరుగుదును. మతాచారాలలో తలమునకలవుతున్నా ఈ సంఘంలో ప్రేమ ఉంది. అప్పుడు గొప్ప గొప్ప భక్తులను సంఘం కన్నది. జాన్ విక్లిఫ్, ఆన్సెల్మ్ మొదలైన వారు సంఘంలోని భక్తులే. ఇక మూడోది విశ్వాసం. క్రియలకు ప్రేమకు కీలకం విశ్వాసమే అని మనమెన్నడూ మరచిపోకూడదు. 4, పరిచర్య సేవ. 5, సహనం.
ఇది కూడా తుయతైర సంఘంలో ఉంది. అది ప్రభువుకు తెలుసు. ఇక 6, నీ మొదటి క్రియల కన్నా కడపటి క్రియలు ఎక్కువ. రాను రాను సత్క్రియలు ఎక్కువ అయ్యాయే కాని అవి ఏమాత్రమూ తరగవు. ఈ 6 సద్గుణాలను వారిలో పండించినవాడు పరిశుద్ధాత్మ. ఇన్ని ఉన్నా నీలో తప్పిదం ఒకటి ఉంది. నేను నీ మీద నేరారోపణ చేయవలసి వచ్చింది. నీవు యెజెబెలు అనే స్త్రీని ఉండనిస్తున్నావు. తాను ప్రవక్త్రిని అని ఆమె చెప్పుకుంటున్నది. నా సేవకులను వ్యభిచారానికి జారత్వానికి మరులు గొలుపుతున్నది. విగ్రహ నైవేద్యాలను వారి చేత తినిపిస్తున్నది. ఇశ్రాయేలు రాజ్యములోనికి విగ్రహారాధనను దిగుమతి చేసింది యెజెబెలు. అహాబు భార్యలాంటి మరో స్త్రీ, మరో యెజెబెలు వీరి పాలిట దాపురించింది. ఆ యెజెబెలుకు సాటి ఈ యెజెబెలు. సంఘ చరిత్రలో అది తుయతైర యుగం, చీకటి కాలం. వారి క్రియలలోకి, ఆరాధనలోకి విగ్రహ పూజా విధానాలు ప్రవేశించాయి. హిల్డీ బ్రాండ్ అనే గ్రెగరీ మతాధికారి, అతడి కాలంలో విగ్రహారాధన ఆరంభమైంది. క్రీస్తునందుండవలసిన ప్రేమ క్షీణించింది. ఆధ్యాత్మిక విలువలు పోయి వ్యక్తి పూజకు చోటు దొరికింది. అలనాటి యెజెబెలు నాబోతును అన్యాయంగా చంపించింది. లుదియ ఎంత మంచి మహిళో ఈ యెజెబెలు అంత చెడ్డ స్త్రీ. ఇద్దరూ తుయతైర సంఘానికి చెందినవారే. ఈమె నిజస్వరూపం ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో చూడబోతున్నాము. భ్రష్ట సంఘానికి ప్రతీక యెజెబెలు. ఈమెకు ఎంత తరుణమిచ్చినా ఈమె తన జారత్వమును విడువదు, మారు మనస్సు పొందదు. ఆమెలో మార్పు రాదు. నేను వారినందరినీ శ్రమలకు అప్పగిస్తాను. మహాశ్రమలలో ఈ గుంపు భాగమైపోతారు. అది దానితో సంహరించిన వారందరూ శ్రమల పాలవుతారు. దాని పిల్లలు చస్తారు. యెజెబెలు విధానంలో పెరిగిన పిల్లలు హతమైపోతారు. వారికి రెండో మరణం తప్పదు. సంఘములన్నీ ఈ సంగతి తెలుసుకోవాలి. సంఘములన్నీ అంటే అన్ని యుగాలలోని సంఘములు అని మనము గ్రహించాలి. అంతరింద్రియములను హృదయమును పరిశోధించే దేవుడను నేనే. మీ తలంపులకు ఆలోచనలకు నేనే తీర్పరిని అంటున్నాడు ప్రభు. మీ అంతర్గతమంతా ఆయనకు బహిర్గతమే. అయితే ఈ తుయతైర సంఘములో కొందరున్నారు. వారు యెజెబెలు బోధను అంగీకరించరు. సైతాను యొక్క గూఢమైన సంగతులు వారెరుగరు. ప్రభు అంటున్నాడు, మీపైన నేను ఏ భారమూ పెట్టను.
తుయతైర సంఘం అట్టే కాలం నిలిచి ఉండలేదు. శత్రువుల చేతిలో అది ధ్వంసమైపోయింది. సైతాను గూఢమైన సంగతులు అంటే అదొక గుంపు. వారు సర్పరాజును పూజిస్తారు. వారికి ఒఫీయులు అని పేరు. అదొక గ్నోస్తిక శాఖ. ప్రభు అంటున్నాడు, మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకోండి, నేను వచ్చి నిన్ను తీసుకువెడతాను. అంతము వరకు నమ్మకంగా ఉండు. అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేస్తూ ఉండు. సైతాను క్రియల జోలికి పోవద్దు. దేవుని క్రియలు పరిశుద్ధాత్మ శక్తితో మాత్రమే చేయగలం. జనులపై నీకు అధికారమిస్తాను అంటున్నాడు ప్రభువు. 1 కొరింథీ 6వ అధ్యాయం 2వ వచనంలో పౌలు ఇదే మాట అంటున్నాడు. పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీరుస్తారని మీరెరుగరా? విశ్వాసులు వెయ్యేండ్ల పాలనలో ప్రభువుతో కూడా ఏలుతారు. వ్యతిరేకించే వారి బ్రతుకులు కుండలు బద్దలైనట్లే అయిపోతాయి. ఆయన ఇనుప దండముతో పరిపాలిస్తాడు. కీర్తనలు 2 వచనం 9. ఇనుప దండముతో నీవు వారిని నలగగొడతావు. కుండను పగలగొట్టినట్లు వారిని ముక్కచెక్కలుగా పగలగొడతావు. ఇది వెయ్యేండ్ల పరిపాలనను గూర్చిన ప్రవచనం. 28వ వచనం, అతనికి వేకువ చుక్కనిస్తాను. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 16వ వచనం. నేను ప్రకాశమానమైన వేకువ చుక్కను అంటున్నాడు ప్రభువు. ప్రభువు వస్తాడు. ఆయన సంఘం ఎత్తబడుతుంది. ఇది సంఘము యొక్క శుభప్రద నిరీక్షణ. తీతుపత్రిక 2వ అధ్యాయం 13వ వచనం ఏమంటోంది? మహాదేవుడు మన రక్షకుడు అయిన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూస్తూ ఈ లోకములో స్వస్థబుద్ధితో, నీతితో, భక్తితో బ్రతుకుతూ ఉండాలని మనకు దేవుని కృప బోధిస్తున్నది. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెబుతున్నది వింటాడు. దేవుని పిల్లలు వింటారు, యెజెబెలు పిల్లలు వినరు. పెర్గము సంఘం బిలాము బోధను సహించి రాజీ పడ్డారు. తుయతైర సంఘం యెజెబెలు విధానాలతో రాజీ పడింది. రాజీ మనస్తత్వం ప్రభు యొక్క తీర్పునకు గురికాక తప్పదు. విగ్రహారాధనతో, అవినీతితో రాజీ పడితే ప్రభు సహించలేడు. తుయతైర సంఘాన్ని ప్రభు హెచ్చరిస్తూ అన్నాడు, నేను త్వరలో వస్తాను, నీకున్నదేదో ఆ మంచితనాన్ని పోగొట్టుకోవద్దు. అంతము వరకు నేను నీకు అప్పగించిన నా క్రియలు నీవు చెయ్యాలి.
జనులపై నీకు అధికారమిస్తాను. స్త్రీలలో యెజెబెలు లాంటి వారిని అంగీకరించవద్దు, లుదియ లాంటి వారిని సేవకు అంగీకరించు అంటూ ప్రభు తుయతైర సంఘాన్ని ధైర్యపరుస్తూ సైతాను గూఢమైన సంగతుల జోలికి పోవద్దు అని కూడా హితవు చెప్పాడు. జయించేవారిదే అధికారం. యేసు ప్రభు ఈ లోకంలో విశ్వాసాన్ని గురించి మాట్లాడాడు. పరలోకంలో విశ్వాసం అనే మాటకు బదులు విజయం అంటున్నాడు. 1 యోహాను 5:4, లోకమును జయించే విజయం మన విశ్వాసమే. విశ్వాసమంటే విజయమే అంటున్నాడు దేవుడు. హృదయమును అంతరింద్రియములను పరీక్షించే దేవుడు ప్రతివానికి వాని క్రియల చొప్పున ప్రతిఫలమిస్తాడు. యెజెబెలు బోధను వినవద్దు. వేకువ చుక్కను చూడండి, అది ప్రభువు సంఘాన్ని తీసుకుపోయే సూచన. ఆ తరువాత నీతి సూర్యోదయం, అది ప్రభువు వచ్చి రాజ్యం స్థాపించే సమయం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.